నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసిన విప్లవ యోధుడు రవన్న అని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి సాగర్ అన్నారు. అస్తమించని సూర్యుడు అని కొనియాడారు. సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి సుదీర్ఘకాలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శిగా, కేంద్ర కమిటీ సభ్యుడిగా పనిచేసిన కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ అలియాస్ రవన్న 9వ వర్ధంతి సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలోని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ party కార్యాలయం శ్రామిక భవన్లో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి సాగర్, ఇఫ్టూ జిల్లా ప్రధాన కార్యదర్శి బొమ్మిడి నగేష్లు మాట్లాడుతూ కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ చిన్న వయసులోనే తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తితో కమ్యూనిస్టు పార్టీ పోరాటాలకు ఆకర్షితుడై తాను చనిపోయే వరకు నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేశాడని అన్నారు. సమాజంలో దోపిడీ, పీడన, అణిచివేతలకు వ్యతిరేకంగా ప్రజలను పోరాటాల వైపు మళ్లించాడని కొనియాడారు. గోదావరిలోయ పరివాహక ప్రాంతంలో ఆదివాసీలకు, గిరిజనులకు, దళిత బహుజనులకు రవన్నగా మరి వారికి ఆత్మస్థైర్యం నేర్పాడని అన్నారు. పీడిత ప్రజల విముక్తి కోసం దున్నేవానికే భూమి నినాదంతో ఊపందుకున్న నక్సలైట్ ఉద్యమానికి వెన్నెముకలా పనిచేశాడని అన్నారు. వేలాది ఎకరాల పోడు భూములను పేదలకు పంచిపెట్టారని, నిలువ నీడలేని నిరుపేదలకు పోడు కొట్టించి గ్రామాలు నిర్మించాడని అన్నారు. తనను తాను విప్లవీకరించుకుంటూనే ఎంతోమంది విప్లవకారులకు స్ఫూర్తిగా నిలిచాడని అన్నారు. పాలకులు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ రవన్న అందించిన స్ఫూర్తితో బలమైన ప్రజా ఉద్యమాలను నిర్మాణం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు బివి చారి, రావుల వీరేష్, బొంగరాల నరసింహ, దాస నరసింహ, జానపాటి శంకర్, కత్తుల చంద్రశేఖర్, బొమ్మపాల అశోక్, మామిడాల ప్రవీణ్, బొల్లేపల్లి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి సుదీర్ఘకాలం రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసినటువంటి కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ ఆలియస్ రవన్న దాదాపు తన చిన్న వయసులోనే 16వ ఏటలోనే అడవి ఉద్యమానికి అంకితమై అడవిలో అన్నగా దాదాపు 48 సంవత్సరాలు నక్సలైట్ నాయకుడిగా పనిచేశాడు. ఈ క్రమంలోనే ఆదివాసులకు, గిరిజనులకు, వెనకబడినటువంటి పేద బడుగు బలైన వర్గాల ప్రజలందరికీ కూడా అనేక రకాల హక్కుల్ని సాధించి పెట్టినటువంటి గొప్ప నాయకుడు కామ్రేడ్ రవన్న. కామ్రేడ్ రవన్న ఇవాళ అడవిలో లక్షలాది ఎకరాల పోడు భూములు కొట్టించి పేద ప్రజలకు పంచిపెట్టినటువంటి నాయకుడు. అదేవిధంగా పోడును కొట్టించి గ్రామ గ్రామాలకు నిర్మించినటువంటి అనేక గ్రామాలను నిర్మించినటువంటి గొప్ప విప్లవకారుడు కామ్రేడ్ రవన్న. అనేక రకాల దాడులను, నిర్బంధాలను ఎదుర్కొని పీడిత ప్రజల విముక్తి కోసం ఈ సమాజంలో ఉన్నటువంటి దోపిడీ, పీడన, అసమానతలు మొత్తం కూడా రద్దు కావాలని, నూతన ప్రజాస్వామిక విప్లవం ఏర్పడితేనే, కార్మిక రాజ్యం ఏర్పడితేనే, ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని రకాల అసమానతలు కూడుకున్నటువంటి వ్యవస్థ మొత్తం కూడా రద్దు అయితేనే కార్మిక రాజ్యం ఏర్పడుతుంది. అప్పుడే ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పి భావించి అనేక రకాల పోరాటాల్లో ముందున్నటువంటి వ్యక్తి కామ్రేడు రవన్న. ఇవాళ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర నాయకుడిగా, రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసి తన చిన్న వయసు నుండి పనిచేసి ఇవాళ తన చివరి శ్వాస వరకు కూడా విప్లవోద్యమంలోనే తన జీవితాన్ని మొత్తం కూడా ముగించుకున్నటువంటి చరిత్ర కామ్రేడ్ రవణకున్నది. ఈ రవణ స్ఫూర్తితోటి దేశంలో, రాష్ట్రంలో ఇవాళ బీజేపీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమాల్ని నిర్మించినప్పుడే కామ్రేడ్ రవణకు నిజమైన నివాళులని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఆ రవణ వర్ధంతి సందర్భంగా ఇప్పుడు ఇక్కడ నివాళులు అర్పించడం జరుగుతుంది. అదేవిధంగా మాకు ఆటో ఈ వచ్చిన గవర్నమెంట్ ప్రభుత్వం కాంగ్రెస్ ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి 12,000 ఇస్తా అన్నది. దానికి ఇంతవరకు ఏమీ పట్టించుకోకుండా ఉన్నది. అది కూడా అమలు చేయాలని ఐఎఫ్టీలో డిమాండ్ చేస్తా ఉన్నాం.